ఇద్దరిలో ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
మేమైతే మటుకి సి.యం రమేష్ గారికి వేద్దాం అనుకుంటున్నాం.
మరి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్న జనసేన నుంచి konathala ramakrishna గారు, వైసీపీ నుంచి భరత్ కుమార్ గారు, మరి వీరిలో ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
konathala ramakrishna గారు ఓటేద్దాం అనుకుంటున్నాం అండి.
ఎందుకని?
మాకు అభివృద్ధి అవుతుందని ఆయనకు ఓటేద్దాం అనుకుంటున్నాం.
ఆయన మాకు స్థిరంగా ఉన్న వ్యక్తి. మనం ఏ కష్టమైనా వాళ్ళ ఇంటికైనా గబుక్కుని మనం వెళ్ళి మాట్లాడచ్చు.
konathala ramakrishna గారు ఉన్న దాని మీద కంటే ఇంకా బాగా చేస్తారని నేను అనుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయి మనకి టీడీపీ ప్రభుత్వం రావాలి. నరేంద్ర మోడీ గారు సెంట్రల్లో ఉండాలి.
ప్రభుత్వం మారితే మీరు అనుకున్నటువంటి మార్పు వస్తుందంటారా?
మార్పు వస్తుంది.
మేము ఎవరిని కొత్తగా ఎన్నుకోవాలనుకుంటే konathala ramakrishna గారికి మేము అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం.
మార్పు కోరుకుంటున్నామని చెప్పి ఇప్పుడు బలపరిచిన వ్యక్తులకి మనం సపోర్ట్ చేయడానికి అయితే ముందుకొచ్చాము.
నమస్తే అండి, మీ పేరు?
మల్లిబాబు అమ్మ, కొమ్మోజు మల్లిబాబు.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
థర్టీ ఫైవ్ ఇయర్స్ అమ్మ.
థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి. అయితే మరి ఎమ్మెల్యే ఎన్నికల్లో konathala ramakrishna గారు జనసేన నుంచి అండ్ అలానే వైసీపీ నుంచి భరత్ కుమార్ గారు పోటీ చేయబోతున్నారు. వీరిలో ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
పోయినసారి ప్రభుత్వంలో అయితే మాకేమి న్యాయం అంటూ జరగలేదమ్మా.
ఓకే.
దానివల్ల మేము భరత్ గారికి ఓటేయాలనుకోవట్లేదు.
ఓకే.
నా రామకృష్ణ గారికి ఓటేద్దాం అనుకున్నాం, konathala ramakrishna గారికి.
ఓకే.
జనసేన పార్టీ అభివృద్ధి కోసమేనమ్మా.
కోసమే అంటారా? అభివృద్ధి కోసమే. అయితే జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు?
అసలు ఏం బాగోలేదమ్మా. మాకు చేతి వృత్తి వాళ్ళకి ఏమి న్యాయం జరిగింది అది ఏమీ లేదమ్మా. మాకు స్కీములు కానీ ఆదరణ పథకాలు కానీ ఏమీ రాలేదమ్మా మాకు.
అయితే చేతి వృత్తి పని వాళ్ళకి స్కీమ్స్ ఇస్తామని చెప్పడం జరిగింది కానీ మీకైతే ఏవి అందలేదు. అంటే మీకే కాదు ఇంకెవరికి కూడా ఏమి ఓకే.
ఎవరికి రాలేదమ్మా. చంద్రబాబు నాయుడు గారి టైంలోనైతే మాకు పథకాలు వచ్చాయమ్మా. మిషన్లు రావడం, లేకపోతే మాకు వేరే వేరే మిషన్లు కూడా వచ్చే బట్టీలు ఇలాంటివన్నీ ఇచ్చారమ్మా. అదమ్మా.
ఓకే. ఈసారి ఎంపీగా పోటీ చేయబోతున్న వారు ఎవరో తెలుసా?
అవునండి, సి.యం రమేష్ గారు.
సి.యం రమేష్ గారు. మరి వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు గారు పోటీ చేయబోతున్నారు. ఇద్దరిలో ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
మేమైతే మటుకి సి.యం రమేష్ గారికి వేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకండి?
అభివృద్ధి చేస్తారని నమ్మకంతో చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే, అభివృద్ధి చేస్తారని నమ్మకంతో. మరి ఆయన ఇక్కడ లోకల్ కాదు కదా?
లోకలో కాదా అని కాదండి, నరేంద్ర మోడీ గారు మాకు బిస్కెట్ లోన్లు అయ్యి ఇప్పించారు కాబట్టి దానివల్ల మేము చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే. సో బిస్కెట్ లోన్స్ ఇప్పించారు మీకు, ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది అంతే.
అంతే. ఓకే, ఆయన పరిపాలనలో వస్తే మీకు మళ్ళీ మంచి జరుగుతుంది,
మళ్ళీ మంచి జరుగుతుంది, మాకు అభివృద్ధి చెందుతుందని మా మోడీ గారి మీద నమ్మకంతో మేము సి.యం రమేష్ గారికి ఓటేద్దాం అనుకుంటున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
రాంబాబు అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వృత్తిలో ఉన్నారు?
ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నాను.
ముప్పై సంవత్సరాల నుంచి.
అవునండి.
మరి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్న జనసేన నుంచి konathala ramakrishna గారు, వైసీపీ నుంచి భరత్ కుమార్ గారు, మరి వీరిలో ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
konathala ramakrishna గారు ఓటేద్దాం అనుకుంటున్నాం అండి.
ఎందుకని?
మాకు అభివృద్ధి అవుతుందని ఆయనకు ఓటేద్దాం అనుకుంటున్నాం అండి.
ఓకే. అభివృద్ధి.
లాస్ట్ టైం వైఎస్ఆర్సీపీ నుంచి మాకు పెద్దగా ఏమీ లబ్ధి పొందలేదు.
ఓకే.
అందువల్ల konathala ramakrishna గారికి ఓటేసి మేము గెలిపించుకుందాం అనుకుంటున్నాం అండి.
ఓకే. మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
జగన్ గారి ప్రభుత్వం అంటే మాకు పెద్దగా నచ్చలేదండి.
నచ్చలేదు.
మాకు ఏంటంటే లోన్స్ కానీ ఇలాంటివి పెద్దగా ఏమీ రాలేదండి.
హ్మ్.
మాకు పనిముట్లు వృత్తిపరంగా మాకు ఏమీ రాలేదు.
ఓకే. హ్మ్.
అందువల్ల
అయితే చేతి వృత్తి వాళ్ళకి ఎలాంటి అభివృద్ధి లేదు అని అంటారు.
అభివృద్ధి లేదండి.
ఓకే. సో మరి ఎంపీగా పోటీ చేయబోతున్న cm ramesh గారు కూటమి నుంచి, వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు గారు, వీళ్ళు ఎవరు ఓటేయాలనుకుంటున్నారు?
cm ramesh గారికి వేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. ఆయనకి ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఆయన ముద్రా లోన్స్ అవి మాకు ఆయన ద్వారా వస్తాయని చెప్పి వేద్దాం అనుకుంటున్నాం అండి.
హ్మ్. ఓకే.
విశ్వకర్మ యోజన మన ప్రధానమంత్రి గారు మోదీ గారి దగ్గర నుంచి రావడానికి అవకాశం ఉంటుంది మాకు.
హ్మ్. హ్మ్.
అందువల్ల cm ramesh గారిని గెలిపించుకుంటారని మాకు గట్టిగా నమ్మకం ఉందండి.
ఓకే. అయితే ఇప్పటి వరకు ఏమైనా స్కీమ్స్ రావడం జరిగిందా?
గోల్డ్ లోన్స్ వచ్చాయి మేడం గారు.
ఓకే.
గోల్డ్ లోన్స్ ద్వారా మాకు బ్యాంక్ ద్వారాగా గోల్డ్ లోన్స్ వచ్చాయి మేడం.
హ్మ్. ఓకే. సో అందుకని అటు వేయాలనుకుంటున్నారు మీ ఓటు.
మేము cm ramesh గారికి వేద్దాం అనుకుంటున్నాం అండి.
Okay. Thank you. నమస్తే అండి, మీ పేరు?
రమేష్ అండి.
రమేష్ గారు. ఎన్ని ఇయర్స్ నుంచి వృత్తిలో ఉన్నారు?
Twenty five years.
Twenty five years నుంచి. మరి ఈసారి జనసేన కోటైపోతున్నారా, వైసీపీ కోటైపోతున్నారా?
ఈసారి అయితే మాకు జనసేన మీద కొంచెం బాగా ఆసక్తిగా ఉందండి.
హ్మ్. ఎందుకు konathala ramakrishna గారిని గెలిపించాలనుకుంటున్నారు?
ఆయన మాకు స్థిరంగా ఉన్న వ్యక్తి. మనం ఏం కష్టమైనా వాళ్ళ ఇంటికైనా గబుక్కుమని మనం వెళ్ళి మాట్లాడవచ్చు.
హ్మ్. హ్మ్.
అది మిగతా వైసీపీ అభ్యర్థి అంటే మనకు తెలియని వ్యక్తి అయినా దానివల్ల కొంచెం మాకు అక్కడ అది
ఓకే. తెలియని వ్యక్తి. హ్మ్. ఓకే. మరి అయితే జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
బాగుందని చెప్పలేం, బాగోలేదని చెప్పలేం.
హ్మ్.
మెయిన్ మా వ్యవస్థ పడిపోయింది. మరి ఆ గోల్డ్ వ్యవస్థ మొత్తం పడిపోయింది మొత్తం.
ఓకే. హ్మ్.
మాకు ప్రభుత్వం నుంచి రావాల్సిన రుణాలు ఏవీ లేవు అసలు.
హ్మ్. హ్మ్.
అది దానివల్ల మా మేము బాగుంటే కదా అందరూ బాగుంటారు.
ఓ హ్మ్.
మెయిన్ కార్పొరేట్ సంస్థలు వచ్చి మొత్తం అంతా పని అంతా పోయిందండి.
ఓకే.
గోల్డ్ రేట్ ఒకటి పైకి పెరిగిపోయింది.
హ్మ్.
దానివల్ల పనులు లేవు ఎవరికైనా.
హ్మ్.
పని చేస్తుంటే కానీ మేము గడవలేము అది.
అవును.
దానివల్ల ఈ ప్రభుత్వం మీద కొంచెం మాకు నిరసనగా ఉంది.
ఓకే. సో అయితే మరి స్కీమ్స్ కావచ్చు, ఇలాంటివి ఏవి కూడా అందలేదా మీకు?
అందలేదండి, మాకైతే అందలేదు.
ఓకే. అంటే జగన్ ప్రభుత్వం నుంచి ఏమీ అందలేదు మీకు?
ఆటో వాడికి పదివేలు అందినాయి, ఏవి అందలేదు.
ఓకే.
ఆటో డ్రైవర్లకి నా పదివేలు అందినాయి.
సరే. అవును.
అమ్మఒడి అంటారు, నాన్నఒడి అంటారు.
హ్మ్. హ్మ్.
మాకైతే మాత్రం మాకు మాకు సంబంధించిన పనిముట్లకు సంబంధించి ఏది లేదండి అసలు.
ఏ స్కీమ్స్ లేవంటారు.
లేవు లేవు అసలు సమస్యలు.
అయితే మరి ఎంపీగా పోటీ చేయబోతున్న వారు ఎవరో తెలుసా సార్?
cm ramesh గారు.
cm ramesh గారు. మరి అటు సైడ్ నుంచి బూడి ముత్యాల నాయుడు గారు, మరి ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు వీళ్ళిద్దరిలో?
నాకైతే cm ramesh గారు అండి.
cm ramesh గారు. ఎందుకు తెలుసుకోవచ్చా?
ఎందుకంటే బీజేపీ ద్వారా మేము కొంత లాభం పొందాం.
హ్మ్.
దానివల్ల మరి ఆయన రేసులో ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన గెలిపించుకుంటాం.
ఓకే. బీజేపీ నుంచి లాభం పొందా అన్నారు, అంటే ఏ రకమైనటువంటి లాభాలు?
మాకు గోల్డ్ బిస్కెట్స్ లోన్స్ అయ్యి మరి బీజేపీ ప్రభుత్వం నుంచి వచ్చాయి.
ఓకే.
మరి అటు సైడ్ నుంచి అందినాయి మాకు.
అందినాయి అయితే అటు సైడ్ నుంచి. హ్మ్.
ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినాయి మాకు.
ఓకే.
తెలుగుదేశం బీజేపీ ఉన్నప్పుడు వచ్చినాయి మాకు.
హ్మ్.
అది అందులో మొన్న ఇది పెట్టారంటే ఇది మొన్న ఆ ముద్రా లోన్స్ అవి కూడా ముద్రా లోన్స్ అసలు దానివల్ల
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే. అందుకని అటు సైడ్.
ఆ, అంతేనండి, అంతే.
ఓకే. అయితే మీరు కూడా ప్రభుత్వం మారాలి అనుకుంటున్నారు.
ఆ, ఈసారి మా పై సపోర్ట్ ఉంటే కదా మాకు ఏమైనా వస్తాయి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
పైన బీజేపీ ఉండి ఇక్కడ వేరే ప్రభుత్వం ఉంటే మాకు రావాల్సిన ఏం రావు కదా.
ఉమ్.
ఈసారి మారుద్దాం అని పరేం కాదు.
నమస్తే అండి, మీ పేరు?
బంగారు సురేష్ అండి.
బంగారు సురేష్ గారు, ఎన్ని ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉన్నారు?
థర్టీన్ ఇయర్స్ అండి.
థర్టీన్ ఇయర్స్ నుంచి.
హ్మ్.
మరైతే ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు? konathala ramakrishna గారుగా జనసేన నుంచి, వైసీపీ నుంచి భరత్ కుమార్ గారుగా?
గ్లాస్‌గా జనసేనకి konathala ramakrishna గారికి.
ఓకే, ఎందుకని?
అయితే అతను ఆల్రెడీగా అంతకుముందు బాగా అనకాపల్లి డెవలప్‌మెంట్ చేసి మెయిన్ రోడ్డు రోడ్డు కటింగ్ అది చేసి చాలామంది అతన్ని నించుంటే బావుంటుందని మా ఫ్రెండ్స్ కానీ, మా కొలీగ్స్ కానీ, మా మార్కెట్లో ఉన్న అందరూ కూడా బెస్ట్ అని అంటున్నారు.
ఓకే.
So, అందువల్ల konathala ramakrishna గారికి ఓటేద్దామని అనుకుంటున్నాను.
okay. ఓకే. సో మరి అయితే వైసీపీ ప్రభుత్వ పరిపాలన తీరు ఎలా ఉందంటే మీరు ఏం చెప్తారు?
దాని గురించి కామెంట్స్ ఏం చెప్పలేం. బట్ బాగానే ఉందని నేను అనుకుంటున్నాను.
ఓకే.
అది మన అనకాపల్లిలో అయితే మటుకి konathala ramakrishna గారు ఉన్న దాని మీద కంటే ఇంకా బాగా చేస్తారని నేను అనుకుంటున్నాను అంతే.
ఓకే. ఓకే. మరైతే ఎంపీగా పోటీ చేయబోతున్నటువంటి కూటమి నుంచి cm ramesh గారు, వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు గారు, మరి వీరిలో ఎవరు ఓటేయాలనుకుంటున్నారు?
సీఎం cm ramesh గారు బెస్ట్ అని అనుకుంటున్నాను నేను.
బెస్ట్ అనుకుంటున్నారు. ఎందుకండి?
అయితే కేంద్రం నుండి ఏదైనా నిధులు అవి తీసుకురావడానికి మనకి ఎక్కువ ఆపర్చునిటీలు ఉంటాయి కాబట్టి సో అతను బెటర్ అని నేను అనుకుంటున్నాను.
ఓకే. మరి కేంద్రం నుంచి మీకు ఏమైనా స్కీమ్స్ కానీ ఇలాంటివి ఏమైనా అందాయా మీ చేతి వృత్తి వాళ్ళకి?
ప్రజెంట్ అయితే అందలేదు. బట్ ఏంటంటే cm ramesh గారి దగ్గరికి వెళ్ళి మా వాళ్ళందరినీ తీసుకెళ్ళి అడిగించి ఏదైనా ఇంప్రూవ్ అవుదామని మేము అనుకుంటున్నాం.
ఓకే. ఓకే. అంటే ఏమైనా లోన్స్ రావడం కానీ అట్లా ఏమిటని జరిగింది?
లోన్స్ ప్రజెంట్ అయితే ఏమి రాలేదు. సో ఇప్పుడు వస్తాయని మేము అనుకుంటున్నాం.
ఓకే. ఆయన గెలిస్తే వస్తాయి అనుకుంటున్నారు?
గెలిస్తే వస్తాయని అనుకుంటున్నాం. బట్ అది మన అదృష్టాన్ని బట్టి ఉంటాయి.
ఓకే.
అతను కూడా చేసుకుంటే నెక్స్ట్ టైం మళ్ళీ అతను గెలవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఏమీ చేయలేదు అనుకో, ఇంక దీంతో లాస్ట్ అయిపోద్దని అనుకుంటున్నాను అంతే.
ఓకే. నమస్తే అండి, మీ పేరు?
పవన్ అండి.
పవన్ గారు, ఎన్ని ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు?
Twenty years.
Twenty years నుంచి. మరైతే జగన్ గారు యాభై ఆరు కుల కార్పొరేషన్లో విశ్వకర్మ కార్పొరేషన్ స్కీమ్ ఇస్తాను అన్నారు కదా, మరి మీకు అందే అది?
అవి మాకేం అందలేదండి. ఖాళీ డబ్బా ఇచ్చారు. ఏదో కోడిని ఎలాడదీసి ఏదో అన్నం వైట్ అన్నం తింటారు కదా, అలా చేశారు మమ్మల్ని. అదండి.
ఓకే. అయితే మీకేమి అందలేదు అంటారు.
మాకు ఏది అందలేదు.
మరి తాళిబొట్టు మీరు మాత్రమే చేయాలని ఆ రోజు జగన్ గారు వచ్చినప్పుడు మాట్లాడారంట కదా, అది రెడీమేడ్గా కొనకుండా మా వాళ్ళకి అందిస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు అడగడం జరిగిందంట, మరి అది అయిందా?
అది కూడా ఇది అమలు చేశారు కానీ అది మా దాకా రావట్లేదండి. షాపులోనే కొనుక్కుంటున్నారు. పెద్ద పెద్ద కార్పొరేషన్ షాపులు వచ్చి మేము చేసుకునే వృత్తి అన్నీ పోయినాయి మేడం. దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. మా విశ్వబ్రాహ్మణులందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం.
అది మేడం.
అయితే మరి ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు మీరు?
మేమైతే ఇప్పుడు వచ్చిన మన konathala ramakrishna గారికి వేద్దామండి, ప్లస్ సి.యం రమేష్ గారికి వేద్దాం.
హ్మ్.
ఎందుకు అంటే మాకు ఈ నరేంద్ర మోడీ గారు ఈ పద్దెనిమిది ఈ వృత్తులకి కూడా అన్నీ పెట్టారండి.
హ్మ్.
ఇది మన విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ అని చెప్పి ముద్ర లోన్స్, విశ్వకర్మ యోజన అని లోన్స్ ఇస్తున్నారు.
హ్మ్.
ఆ లోన్స్ వల్ల కూడా మా వాళ్ళు అందరూ అభివృద్ధి చెందాలి, మా వాళ్ళు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని మేము ఆశిస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. మరి ఇప్పటి వరకు ఏమన్నా లోన్స్ రావడం జరిగిందా?
ఏ లోన్స్ రాలేదు మేడం మాకు, ఏ లోన్స్ రాలేదు. వస్తున్నాయి అంటున్నారు కానీ రావట్లేదు. అన్ని కులాల వాళ్ళకి కూడా పదివేలు వేస్తున్నారు, మా కులం వాళ్ళకి వేయట్లేదు.
హ్మ్. హ్మ్.
మేము ఏం చేసాం మేడం?
సో, అందుకనే మీరు ప్రభుత్వం మారాలి అనుకుంటున్నారు.
ప్రభుత్వం ఖచ్చితంగా మారాలి మేడం.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయి మనకి టీడీపీ ప్రభుత్వం రావాలి, నరేంద్ర మోడీ గారు సెంట్రల్లో ఉండాలి, అది మేము కోరుకునేది.
హ్మ్. హ్మ్. ఓకే.
అది మేడం.
ఓకే. మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
ఏం లేదు మేడం, ఏం అభివృద్ధి లేదు, ఏమీ చేయలేదు అసలు. ఏం చేశాడు మేడం? ఏం అభివృద్ధి చేయలేదు, ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి.
హ్మ్. ఓకే.
అది
అంటే ఏ రకమైన అభివృద్ధి లేదంటారా?
ఏది రోడ్లు కానీ, ఏది కానీ, పిల్లలకి ఎగ్జామ్ ఏది మన జాబ్స్ కానీ ఏదీ లేదు అసలు మనకి.
హ్మ్. హ్మ్.
జాబ్స్ కూడా లేవు మేడం. ఎవరికి ఒక జాబ్ వచ్చినా ఇది కూడా ఎక్కడా లేకుండా పోయింది.
హ్మ్. హ్మ్.
అది మేడం.
ఓకే.
అన్ని కులాల వాళ్ళకి కూడా డబ్బులు వేస్తున్నారు.
హ్మ్.
ఏది మా విశ్వబ్రాహ్మణుల కులానికి మాత్రం ఎవరికి ఒక రూపాయి వేయట్లేదు. ఆటో వాళ్ళకి వేస్తున్నారు, నాయ బ్రాహ్మణులకి వేస్తున్నారు, ఏది మాకు మాత్రం వేయట్లేదు. మా విశ్వబ్రాహ్మణులకు మాత్రం.
హ్మ్. ఓకే.
ఈ నరేంద్ర మోడీ గారే మమ్మల్ని, మా కులాన్ని గుర్తించి మమ్మల్ని పైకి తీసుకురావాలనే ఆలోచనతో నరేంద్ర మోడీ గారు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మా ఓటు మాత్రం ఆయనకే ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే. నమస్తే సార్, మీ పేరు?
నా పేరు ప్రకాష్.
ఏం చేస్తూ ఉంటారు సార్ మీరు?
నేను కార్పెంటర్ పని చేస్తాను.
కార్పెంటర్ వర్క్ చేస్తున్నారు. ఎన్ని ఇయర్స్ నుంచి?
నలభై సంవత్సరాల నుంచి.
నలభై సంవత్సరాల నుంచి. మరి ఈసారి ఓట్లు అవ్వబోతున్నాయి మనకి జనసేన నుంచి konathala ramakrishna గారు, వైసీపీ నుంచి భరత్ కుమార్ గారు. మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
నేను జనసేనకి వేస్తాను ఓటు.
జనసేనకి వేస్తారు.
అబ్బి ఎందుకని కొద్దిగా మాకు అభివృద్ధి అవుద్ది అలాగని చెప్పేసి మాకు కొద్దిగా ఎంతవరకు మాకు అభివృద్ధి ఒకటి అవ్వలేదు.
ఎందుకని?
మా సరాబులు అంటే ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
ఇంతవరకు వస్తున్నారు కానీ వైసీపీ ప్రభుత్వం వచ్చినా వాళ్ళు వాళ్ళే చేసుకుంటున్నారు కానీ మాకు ఏది చేయటం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరాబులు అంటే సరాబులు లేక పక్కనెట్టేసి వదిలేశారు.
హ్మ్.
వదిలేయడంలో ఇతనన్న కొద్దిగా మమ్మల్ని కొద్దిగా పైకి తీసుకొచ్చి చేస్తారు కదా అలాగని చెప్పేసి మేము గ్లాస్ కోటేసి మన సి.యం రమేష్ గారిని గెలిపించుకుందాం అలాగని చెప్పి ఎంపీకి దానికి ఏ కమలం గుర్తుకేసి గ్లాస్కి వద్దేద్దామని చెప్తాం.
హ్మ్. ఓకే. ఓకే. మరి వైసీపీ వాళ్ళు వాళ్ళు వాళ్ళవే చేసుకుంటున్నారు, మా పనులు ఏవి చేయట్లేదు అన్నారు. అంటే ఎలా, ఏ రకంగా?
ఇప్పుడు ఏ ఏ ఏ పథకాలు వచ్చినా వాళ్ళు వాళ్ళే సర్దుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళే పెంచుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళ క్యాస్ట్ వాళ్ళకి వాళ్ళే చూసుకుంటున్నారు. కానీ ఈ సరాబులు అన్న వాళ్ళని ఎవరికి చూసింది దాతలు లేడు.
హ్మ్. హ్మ్.
లేకపోవడంలో మాకు కూడా ఇంక ఇది గెలిపించుకున్న సుఖం లేకపోయింది.
హ్మ్.
ఇదన్నా గెలిపించుకుంటే మాకు ఇప్పటికన్నా కొద్ది పైకి వస్తాం కదా, అభివృద్ధి మమ్మల్ని చేస్తారు కదా అలాగని చెప్పేసి మేము ఇది ఈ ప్రయత్నం మేము చేస్తున్నాం.
హ్మ్. ఓకే. మరి ప్రభుత్వం మారితే మీరు అనుకున్నటువంటి మార్పు వస్తుందంటారా?
మార్పు వస్తుంది, వస్తుందని మాకు నమ్మకం.
వస్తుంది. ఓకే. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు తణుకు రవికుమార్ అండి.
ఎన్ని ఇయర్స్ నుంచి ఈ వృత్తిలో ఉన్నారు?
సుమారు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి నేను పనిలో ఉన్నాను.
ముప్పై సంవత్సరాలు.
మరి ఈసారి జనసేన నుంచి పోటీ చేయబోతున్న konathala ramakrishna గారికి ఓటైపోతున్నారా, వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న భరత్ కుమార్ గారికి ఓటైపోతున్నారా?
ఇప్పుడు అనకాపల్లిలో ప్రస్తుతం ఏంటంటే అండి, మా సంఘాన్ని బట్టి మా కులాన్ని బట్టి మేము ఎవరిని కొత్తగా ఎన్నుకోవాలనుకుంటే konathala ramakrishna గారికి మేము అవకాశం ఇద్దాం అనుకుంటున్నాం.
ఓకే, మరి ఆయనకి ఎందుకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఎందుకంటే గతంలో అనకాపల్లిని డెవలప్మెంట్ చేసిన వ్యక్తి ఎవరైనా అంటే konathala ramakrishna గారు అండి. తర్వాత వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున పీలా గోవింద సత్యనారాయణ గారికి గతంలో ఆయన డెవలప్మెంట్ చేశారు. వీళ్ళిద్దరే చేశారు. తర్వాత దాడి వీరభద్ర గారు కూడా వీళ్ళు ముగ్గురే చేశారండి. కొత్త కొత్త నాయకులు వచ్చారు కానీ కనీసం ఇప్పుడు వచ్చి ఏ పరిశ్రమ తీసుకురాలేదు, ఏమీ చేయలేదండి.
సో అందుకని మీరు అటు వేయాలనుకుంటున్నారు.
కంపల్సరీగా మేము ఏంటంటే konathala ramakrishna గారికి ఓటేద్దామని మా యొక్క ఉద్దేశం అండి.
అయితే మీరు ప్రభుత్వం చేంజ్ అవ్వాలనుకుంటున్నారా?
కంపల్సరీ చేంజ్ అవ్వాలండి. ఎందుకంటే మాకు గతంలో తాలిబొట్లు అనేది మాకు జీవో తీసుకొస్తానన్నారండి. ఇప్పుడు కార్పొరేటర్ సంస్థ వచ్చిన తర్వాత మా యొక్క పనికి
ఓకే, జగన్ గారి పరిపాలనలోనా? ఓకే.
ఈ మా యొక్క కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత మా చేతి పనులు చేసుకున్న చేతి వర్కులకి చాలా ఇబ్బంది పడుతున్నామండి. పనులు లేక ఈ కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కొనుక్కోవడానికి వెళ్ళిపోతున్నారు. కానీ మాలా కులవృత్తి చేసే పని వాళ్ళ దగ్గర మాత్రం పని చేయించుకోవడానికి ఎవరు రావట్లేదండి. కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత మేమైతే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నాము. నెక్స్ట్ ఏంటంటే మాలాంటి వాళ్ళందరూ పనిచేసిన వాళ్ళందరూ ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవడానికి డైలీ లేబర్కి వెళ్ళిపోతున్నారండి. అది మేడం.
ఓకే. అయితే మరి ఎంపీగా పోటీ చేయబోతే కూటమి నుంచి cm ramesh గారు, వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు, వీరిలో ఎవరిని గెలిపించాలనుకుంటున్నారు?
అవునండి. cm ramesh గారు అయితే ఆయనకు అనుభవం ఉన్న వ్యక్తి. నెక్స్ట్ ఏంటంటే అనకాపల్లిలో పరిశ్రమలు లేవండి. ఆయన వస్తే పరిశ్రమలు వస్తాయని మేము మేము ఆలోచిస్తున్నామండి.
ఓకే.
కంపల్సరీగా కూటమిలో భాగంగా ఈ సంవత్సరం బీజేపీ తరపు నుంచి cm ramesh గారికి మేమైతే ఓటేద్దామని అనుకుంటున్నామండి. ఇంకో ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను ప్రభుత్వానికి. గతంలో టైర్లు టైలర్లు కానీ మత్స్యకారులు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆటో వాళ్ళు కానీ అందరికీ పదిహేను వేల రూపాయలు వేయడం జరిగింది. మేము చేతి పని చేసి ఉన్న స్వర్ణకారులు కనీసం పదివేల రూపాయలు వేయలేదు. మేము బంగారు పని చేస్తున్నాం అంటే పేరులోనే స్వర్ణం ఉంది కానీ దాని కింద ఎంత బాధపడుతున్నాం అనేది జనాలకు తెలియదండి. ఎందుకంటే మా నవాసారం, ఎలిగారం, యాసిడ్, సైనెట్ ఇవన్నీ కూడా పెట్టి మేము పని చేస్తామండి. యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు కంపల్సరీ కళ్ళు కానీ కిడ్నీ ఎఫెక్ట్ కానీ ఈ పనిలో ఇబ్బంది పడుతున్నామండి. కానీ మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు. అలాగని యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి మా వర్కర్లకు ఎవరికైతే ఉన్నారో పెన్షన్ కింద ఇప్పించవలసిందిగా నేను ప్రభుత్వాన్ని నేను వచ్చి ప్రభుత్వాన్ని ఎవరైతే ఉన్నారో ఆ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నానండి.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు సతీష్ అండి.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారండి ఈ వృత్తిలో?
అంటే చదువుకుంటూ మా నాన్నగారితో పాటు పని నేర్చుకుంటూ చదువు డిగ్రీ పూర్తి చేసి ఆహ్, మనకి సెల్ఫ్ ఎంప్లాయ్‌మెంట్ కింద ఇందులో గోల్డ్ వర్క్‌లోని నేను జాయిన్ అవ్వడం జరిగింది చాలా ఇష్టపూర్వకంగా.
ఓకే, ఇష్టపూర్వకంగానే వచ్చారు. మరైతే ఈసారి జనసేన నుంచి konathala ramakrishna గారు అండ్ వైసీపీ నుంచి భరత్ కుమార్ గారు పోటీ చేయబోతున్నారు. వీరిలో మీరెవరు పోటీ వేయాలనుకుంటున్నారు?
భరత్ కుమార్ గారు అన్న పర్సన్ అయితే ఆహ్, పెద్ద పెద్ద వాళ్ళకి తెలిసుండొచ్చు గానీ, మాకైతే పరిచయం అది లేదు.
హ్మ్.
ఆయనొస్తే ఎలా ఉంటదన్నది కూడా మాకు తెలీదు. ఆల్రెడీ ఆ పార్టీ నుండి మేము చాలా ఇబ్బందులు పడే బయటకొచ్చాం.
హ్మ్.
ఇప్పుడైనా మార్పు కావాలి, మార్పు కోరుకుంటున్నాం అని చెప్పి ఇప్పుడు బలపరిచిన వ్యక్తులకి మనం సపోర్ట్ చేయడానికైతే ముందుకొచ్చాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అదేవిధంగా గతంలో కూడా మాకొక అవకాశం ఇవ్వండి, మీ జీవితాలు మారుస్తానని మాట ఇవ్వడంతో ఆశాజీవులం కదండీ! కంపల్సరీగా మాటిచ్చి ఒక అవకాశం ఇస్తే ఈరోజు మన పరిస్థితి ఎలాగుందో చూసాం.
హ్మ్.
అన్నీ ఫ్రీ చేసేశారు. ఎంప్లాయ్‌మెంట్ లేదు. మొన్న ఏదో ఒక యూట్యూబ్‌లోని రీల్స్‌లో పాప అంటుంది, "అక్క వేస్ట్ అక్క, ఏది లేదక్క, వేస్ట్ అక్క పార్టీలు" అంటారు. అంటే ఆ అమ్మాయి ఏంటంటే ఆ అమ్మాయి చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే.
హ్మ్.
ఆ అమ్మాయి చదువుకున్న పరిస్థితి ఇంటి దగ్గర నుండి బయలుదేరి స్కూల్ దగ్గరికెళ్ళేసరికి ఆవిడకి అన్ని సదుపాయాలు దొరుకుతున్నాయి. అంటే స్కూలు పర్పస్‌లో స్కూళ్ళన్నీ బాగున్నాయి. స్కూల్ బాగుంది, మధ్యాహ్న భోజనం పథకం బాగుంది, తనకి అమ్మఒడి పడుతుంది. అంటే అభివృద్ధి ఆ అమ్మాయికి అందుబాటులో ఉన్న అభివృద్ధి ఆ అమ్మాయికి దొరికిందని చాలా సరదా పడుతుంది. కానీ ఆఫ్టర్ తను చదువు అయిపోయిన తర్వాత డిగ్రీ కానీ, పీజీ కానీ, పెద్ద చదువులు కానీ చదివిన తర్వాత ఒక ముప్పై నలభై వేల రూపాయలు ఎక్స్పెక్ట్ చేసే జీతం లేకుండా గ్రామ వాలంటీర్గా ఐదు వేలకి ఆరు వేలకి పనిచేస్తే అప్పుడు ఆ బాధ అన్నది ఆ అమ్మాయికి తెలుస్తుంది.
ఓకే.
అంటే ఆ అమ్మాయి వరకు అభివృద్ధి జరిగిందని సరదా పడుతుంది.
హ్మ్.
అదేవిధంగా ఇప్పుడు మనం ఆ అమ్మాయి వయసు దాటి అభివృద్ధి కోసం మనం ఎన్ని పాటలు పడుతున్నాం అన్నది మనకి తెలుసు కనుక వ్యక్తిని మార్చాలి.
హ్మ్.
cm ramesh అంటే చిన్న వ్యక్తి ఏమి కాదు, పరిచయం అయితే రాకపోవచ్చు కానీ చింతకాయల ముత్తయ్య స్వామి ఆయన కడప జిల్లాలో పుట్టారు.
హ్మ్. హ్మ్.
ఇరవై ఏళ్ళ వయసులోనే పరిశ్రమను చేతికి తీసుకొని ఎన్నో అభివృద్ధులు చేశారు. అప్పుడు గ్రూప్ ఐకాన్గా తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మన చంద్రబాబు నాయుడు గారి గ్రూపు యూత్ లీడర్గా ఆ రోజుల్లో పెట్టి ఆయనకి ఎన్నో అభివృద్ధి పనులు అప్పచెప్పారు.
హ్మ్.
ఆయనకి రాజకీయంలో ఎంతో ఇంట్రెస్ట్ ఉండడం వల్ల ఇంటర్మీడియట్ దాకా చదువుకోగలిగారు. ఆయన గురించి తెలిసిపోవచ్చు కానీ ఆయన కూర్చొని తినాలంటే ఆయనకి బోల్డు ఆస్తులు ఉన్నాయి, పరిశ్రమలు ఉన్నాయి. కానీ రాజకీయ రంగం అంటే ఆయనకి చాలా ఇష్టం. చదువుకున్న వయసులోని కూడా రాజకీయ పార్టీలు అవి జరుగుతుంటే అక్కడికే వెళ్ళి చూసేవారు తప్ప చదువు మీద పెద్ద ఇంట్రెస్ట్ పెట్టేవారు కాదు.
హ్మ్.
అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇవాళ మనకి నిలబెట్టారంటే అది మన అదృష్టం కింద చెప్పాలి. ఇది కూడా ఒక ఆశాజనకంగా మనం ఎదురు చూడాలి. అభివృద్ధి అనేది ప్రతి వాళ్ళు చేస్తామని ముందుకు వస్తున్నారు కానీ ఈయన మీద కూడా మాకు మంచి నమ్మకం ఉంది, అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి అంటే నెల అయ్యేసరికి పెన్షన్లో లేదంటే వృద్ధాప్య పెన్షన్లో కాదు, మాకు మంచి రోడ్లు, అవి మనకు నిత్యావసరాలు, అదేవిధంగా పిల్లలకి చదువుకోవడానికి, అదేవిధంగా చదువుకున్న పిల్లలకి ఎంప్లాయ్మెంట్ కల్పించడం, ఇలాంటి నిత్యావసరాలు ఎప్పుడు కూడా ప్రజలు చేదాటి పోకుండా ఉంటే మనకి ఏ రాష్ట్రం ఏ వ్యక్తి వచ్చినా కానీ మనకి అభివృద్ధి జరుగుతుందని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
మనకి ఇప్పుడు ఒక అదేదో సినిమాలో చెప్పినట్టు బిర్యానీ తిన్నవాడిది లాక్కుంటే అన్నం తింటాడు, అన్నం తింటే చారన్నం తింటాడు, అది లాక్కుంటే గాలి చూపులు చూస్తాడని మనం ఎంతమంది రాజకీయ నాయకులు వచ్చినా మధ్యతరగతి వాడిని మనం దృష్టిలో పెట్టుకోవాలి.
హ్మ్.
వాడికి అవసరమైనవి పొద్దున్న లేచిన దాకా తిండి, వాడికి పని, అదేవిధంగా అటు ఇటు తిరగడానికి రావడానికి పెట్రోల్, ఈ మధ్య మొబైల్, ఇవన్నీ గ్యాసు, ఇలా మీరు కూడా అన్నీ చూస్తున్న ప్రతి ఛానల్లో ఎంతమంది నాయకులు వచ్చి ఎన్ని మీటింగ్లు ఇచ్చినా చివరికి మన జీవితాలు ఇలాగే బతుకుతున్నాం, ఇలాగే ఉండిపోతాం అనుకుంటున్నాం.
హ్మ్.
కానీ ఇటుపైన మార్పు జరుగుతుంది, అభివృద్ధి బాటలో నడుస్తుందని మన cm ramesh గారిని మనస్ఫూర్తిగా ప్రమోట్ చేస్తూ ఆయన తరపున నిలబడి ఆయన గెలిపించుకుంటామని చెప్పి మాకు ఒక చిన్న నమ్మకంతో గట్టిగా చెప్పడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
అదండి.
అయితే జగన్ గారి ప్రభుత్వంలో ఆశ చూపించి ఆశా కురుపులు ఎట్టారంటారా?
ఆశా కురుపులు కాదండి. ఆయన ఏంటంటే అంతే మరి.
మీరు అన్నారు కదా ఆశ చూపించారు అని.
ఆయన ఏంటంటే ఇప్పుడు మీకు మూడు పూట్ల ఒక మీకు ఒక మేకప్ ఖర్చునో లేదంటే అంటే అమ్మాయి అని చెప్తున్నాను.
హ్మ్.
మీకు కావాల్సిన డ్రెస్‌లనో కొనిచ్చేస్తున్నాను అనుకోండి.
హ్మ్.
ఇంక మీరు నాతో పనే ఉండదు. మ నాతోనే పని ఉంటది.
హ్మ్.
సారీ.
హ్మ్.
అదే అలా కాకుండా మీకు ఒక ఎంప్లాయ్‌మెంట్ ఒక సాలరీ ఒక ఉద్యోగాన్ని ఇచ్చాననుకోండి, మీకు కావాల్సినవి మీరే కొనుక్కుంటారు. అప్పుడు నా దగ్గరికి రారు. నా అవసరం మీకుండదు.
హ్మ్.
అలాగే చేస్తున్నారు ఈయన.
హ్మ్. ఓకే.
డబ్బులు ఫ్రీగా పంచిపెట్టడం వల్ల యూజ్ ఏంటి చెప్పండి?
హ్మ్.
ఎన్నాళ్ళైనా ఆయన చుట్టూ తిరగాలి మాకిస్తున్నారని చెప్పి. అలాంటివి ఏం కాకుండా మ మరీ అంటే పెన్షన్‌లు ఇవ్వచ్చు.
హ్మ్.
వృద్ధులకి, ఇంట్లో తల్లిదండ్రులని ప ప తల్లిదండ్రులు పట్టించుకోలేని వాళ్ళకి మాత్రమే పెట్టి, మిగతా స్టూడెంట్స్‌కి అమ్మఒడి కూడా బానే ఉంది.
హ్మ్. హ్మ్.
అది ఉంచి విద్య, వైద్యం ఈ రెండిటి మీద దృష్టి పెట్టి వాటిని
అయితే ఈ పదివేలు ఇవ్వడం కూడా వేస్టనా మీ ఇంటెన్షన్?
పదివేలు అంటే దేనికంటున్నారు?
ఆహ్, ఆటో వాళ్ళకి కావచ్చు
ఆటో వాళ్ళకి, ఆటో వాళ్ళకి
ఎందుకండి?
వీళ్ళందరికీ.
ఎందుకండి ఆటో వాళ్ళకి? దేనికి పనికొచ్చింది చెప్పండి?
హ్మ్.
ఆటో కష్టపడి పని చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అటు ఇటు తిరుగుతున్నారు. వాళ్ళు సంపాదించుకుంటున్నారు. ఆళ్ళకి పదివేలు ఇచ్చి దారిలో పట్టుకోగానే ఆళ్ళకేమో నువ్వు డ్రంక్ అండ్ డ్రైవ్ చెయ్యలేదని ఒక ఐదు వేలు, చేసావని ఒక పదివేలు, ట్యాక్స్ దగ్గర రాంగ్ పార్కింగ్ పెట్టావని ఒక పద్నాలుగు వేలు, ఈ పదివేలు ఇచ్చి పాతిక వేలు లాక్కుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
హ్మ్.
ఎప్పుడూ లేని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుకి పదివేలు, పదమూ పదకొండు వేల రూపాయలు కట్టడం అంటే ఎంతవరకు న్యాయం?
హ్మ్.
ఏమనంటే తాగేసి పడిపోతే నీ కుటుంబం రోడ్డు పాలు అయిపోద్ది అంటున్నారు.
హ్మ్.
అదే అదే ప్రభుత్వంలో రోడ్లు పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి. ఆ గోతుల్లో పడిపోయి చచ్చిపోతే కుటుంబాలు అనాథలు అయిపోరా? డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి పడిపోయి పదివేలు కట్టేస్తే రెండోసారి తాగడం మానేస్తారా?
హ్మ్. హ్మ్.
ఆయన నిర్ణయాలు ఇలాగా ఈ రకంగా పిచ్చుగూళ్ళలాగా ఉంటున్నాయి. ఇది ఇలా ఇటాటి ధోరణి మారాలి.
హ్మ్.
మన ఆహ్, మన సి.యం రమేష్ గారు వచ్చిన తర్వాత అందరూ బావుంటారు.
హ్మ్.
అందరికీ ఇన్‌కమ్ సోర్స్ అది పెరిగి మనం సంపాదించిన దానికి, ఖర్చు పెట్టిన దానికి ఈక్వల్‌గా ఉంటదని కోరుకొని మనం ప్రభుత్వం మారాలని మన మరొకసారి చెప్తున్నాను.
హ్మ్. ప్రభుత్వం మారాలనుకుంటున్నారు.
అందరు చెప్పినా ఎన్నో రకాలుగా చెప్తారు. కానీ చివరికి ఎదురుగుంటా ఉన్న వాళ్ళు తిట్టుకుంటారనో, లేదంటే ఏమైనా అంటారనో పొగిడి కార్యక్రమం, భజన కార్యక్రమం పెట్టేదైతే కాదు ఇది.
హ్మ్.
సి.యం రమేష్ గారి గురించి మాకు తెలుసు.
హ్మ్.
కొంతమందికి తెలియకపోవచ్చు. ఏంటంటే ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ తరపు నుండి మన పీలా గోవింద సత్యనారాయణ అన్న వ్యక్తి కూడా తెలీదు. కానీ ఆయన గెలిపించుకున్న తర్వాత అనకాపల్లిలో చాలా వరకు అభివృద్ధి చేసుకొచ్చారు.
హ్మ్.
పక్షపాతం అది ఏం కాదు. వ్య- వ్యక్తిని ప్రేమించడానికి కాదు. మన ఇంట్లో మనకేం కాదు. ఇప్పుడు ఆయన నాయకుడు, ఒక మనకి ఇంటికి తండ్రి ఎలాగో మనకి నిత్యావసరం మనకు కావాల్సినవి అన్ని తండ్రితో చెప్పి ఎలా చేయించుకుంటామో అలాగే ఒక నాయకుడు మనం. ఆ నాయకుడికి మనకి రాష్ట్రం తరపున, మన జిల్లా తరపున మనకి ఏటి కావాలో ఆర్థికంగా ఆయన అడిగి చేసుకునే ఒక వ్యక్తిని నించోబెట్టుకుంటున్నాం తప్ప ఆయన పెదనాన్న కొడుకు, చిన్నాన్న కొడుకు అని కాదు.
ఓకే.
అధికారంలో ఇస్తున్నాము అని అంటే మమ్మల్ని పాలించమని, మమ్మల్ని బాధ పెట్టొద్దని, మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళమని. ఆ సత్తా సి.యం రమేష్ గారికి ఉందని నేనైతే నమ్ముతున్నాను.
ఓకే. ఓకే.